నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. రుణమాఫీపై రైతు ధర్నా. రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీపై అనుసరిస్తున్న మొండి వైఖరికి నిరసనగా తాండూరు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తాండూరు ఇందిరా చౌక్ లో ధర్నా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు పంజుగుల శ్రీశైలారెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజు గౌడ్ పాల్గొని మాట్లాడారు. ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రూపాయలు రుణమాఫీ తక్షణమే చేయాలన్నారు. రైతు బంధు వెంటనే అందించాలని, రైతులందరికీ రుణమాఫీ అమలు చేయాలన్నారు. కౌలు రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు సాయిపూర్ నరసింహులు, శ్రీనివాస్ చారి, మాజీ market committee vice chairman Venkatareddy, పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ నరేందర్ గౌడ్, ప్రధాన కార్యదర్శి సలీం, మండలాల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, కోహీర్ శ్రీనివాస్, వీరేందర్ రెడ్డి, రామలింగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎవిడెన్స్తో సహా చూపిస్తున్నా, రేవంత్ రెడ్డి గారు చూడాలి, చూడాలి, ఒక్కసారి చూడాలి. రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి చూడాలి. మీ అధికారులకు ఫస్ట్ నా జీతం ఇస్తే సరిపోదు, ఫస్ట్ నాడు జీతాలు ఇస్తే సరిపోదు. మాకు ఎప్పుడు ఇస్తారో కరెక్ట్ చెప్పండి, వాస్తవం చెప్పండి. లేకుంటే లేదనుండి తిరిగి తిరిగి ఏఈఓ తకు bank, AEO bank, AEO bank, కనీసం ఓ 10,000 పెట్రోలే అయ్యిండొచ్చు. నువ్వు ఇచ్చేదేమి? మీన పైసలు మీన చల్లే మీన పైసలు మీద పారేసి పట్టుకోండి పట్టుకోండి అంటే ఎవరికి దొరుకుతాయి? దొరికినోడు దొర, దొరకనోడు పైసలు మీద వారేసిండు. ఎవరినో పట్టుకో ఎవరినో పట్టుకోమంటే ఎవరిది దొరుకుతాయి? ఎవరినో ఇద్దరు ముగ్గురు దొరికినాయి. చేసింది ఎంత? మీరు లిస్ట్ బయట పెట్టండి సార్, మేము రైతులము. ఈ వెట్నెస్ దీన్ని ఆధార్ లింక్ ఎవరు చేయాలి? ఆధార్ లింక్ ఎవరు చేయాలి? ఏఈఓ చేయాలన్నా బ్యాంక్ వాడు చేయాలన్నా అది మాకు కన్ఫర్మ్ చేయండి. లేదా రేవంత్ రెడ్డి గారే వచ్చి చేస్తారా? మాకే రేవంత్ రెడ్డి గారు, మాకే రేవంత్ రెడ్డి గారు రమ్మంటారా? పోతాము. రేవంత్ రెడ్డి గారి దగ్గర మేమే పోతాం. నా మీ కలెక్టర్ పట్టించుకోడు, నా మీ మండలాలు పట్టించుకోరు, మా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టించుకోరు, మా బ్యాంక్ వాళ్ళు అయితే కుక్కలు కరవనికి వచ్చినట్లు వస్తారు. బ్యాంక్ వాళ్ళు కుక్కలు కరవనికి వచ్చినట్లు వస్తారు. మా కోయిర్ సీనన్నకు అన్నీ తెలుసు. మేము ఎడ్లను కట్టేసి ఈ బాధలు పడాలి.
చేయాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తా ఉన్నాం. ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళు చెప్పారు, మా నాయకులు చెప్పారు, 44 లక్షల మంది రైతులకి మొత్తం రుణమాఫీ చేస్తామని చెప్పి మేము 22 లక్షల మందికే చేసినాము అని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పిండు. మేము బీఆర్ఎస్ నాయకులుగా ఈరోజు పింక్ కండువా వేసుకుని మేము చెప్తున్న మాటలు కావు. తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి చెప్పింది ఈరోజు పేపర్లో వచ్చింది. కాబట్టి రుణమాఫీ మీద మొత్తం రాష్ట్రం అంతా జనాలు ధర్నాలు చేస్తున్నారు. జర తుమ్మలన్న జర press meet public service commission chairman గా పెట్టుకున్నాడు. కేటీఆర్ దగ్గర జయేష్ రంజన్ సెక్రటరీగా ఉంటే ఈరోజు అదే జయేష్ రంజన్ ని కంటిన్యూ చేస్తున్నాడు. మన కేసీఆర్ పాలన బాగాలేకపోతే వాళ్ళందరినీ నువ్వు ఎందుకు కంటిన్యూ చేస్తున్నావు రేవంత్ రెడ్డి? మీ దగ్గర ఎవరు లేరా అని నేను అడుగుతా ఉన్నా. రేవంత్ రెడ్డికి తెలుసు, మొత్తం కాంగ్రెస్ నాయకులకు తెలుసు, కాంగ్రెస్ లో ఉన్న మంత్రులకు తెలుసు, 10 సంవత్సరాల్లో వ్యవసాయం ఎంత పండుగ చేసిండు కేసీఆర్, ఈ రోజు ఎంత దండుగా అవుతున్నది వ్యవసాయం అని ఈరోజు కాంగ్రెస్ లో ఉన్న ప్రతి నాయకునికి కూడా తెలుసు. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారు తాండూరు ప్రజలను, వికారాబాద్ జిల్లా ప్రజలను, తెలంగాణను మోసం చేసుడు కాదు, రేవంత్ రెడ్డి సోనియా గాంధీని మోసం చేసిండు. కాంగ్రెస్ వాళ్ళు వినాలే, రేపు ఎల్లుండో ప్రెస్ మీట్ పెట్టాలనుకుంటున్న నాయకులు వినాలే. సోనియా గాంధీని మోసం చేసిండు రేవంత్ రెడ్డి.
ఇంకా 5-6 గ్యారెంటీలు 13 అంశాలు ఉన్నాయి. రాబోయే దినాల్లో నీ తిమ్మరం మొత్తం తీస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నీ తులం బంగారం వసూలు చేస్తాం. మా ముసలి వాళ్ళ 2000 పెన్షన్లు 4000 చేస్తాను వసూలు చేస్తాం. నా వికలాంగులకు 6000 ఇస్తాను వసూలు చేస్తాం. నీ ల్యాప్టాప్లు వసూలు కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. మరి మీ అందరికీ కూడా తెలుసు తాండూరు విషయం. మరి పాలిచ్చే బర్రె నిడిచి తన్ని దున్నపోతుంది తెచ్చుకున్నాము. అరే నీ అమ్మ రోహిత్ రెడ్డి ఎవరైనా చస్తే వస్తుండే, బతుకుతే వస్తుండే, మంచికి వస్తుండే, చెట్టుకు వస్తుండే, సహాయపడుతుండే. తాండూర్ని దాదాపు 2800 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసిన రోహిత్ రెడ్డిని మనం ఈరోజు కోల్పోవడం అంటే ఇది మా ఓటమి కాదు, ఇది తాండూరు ప్రజల ఓటమి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దయచేసి ఇక ముందన్న ఆలోచన చేయండి. ఇక ముందన్న ప్రజలు, నాయకులు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మొన్న గత నెల రోహిత్ రెడ్డి తాండూరుకు వచ్చిండు. తాండూరులో అభివృద్ధి జరుగుతలేదు, తాండూరులో కుటుంబ పాలన నడుస్తుంది. ఆల్రెడీ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి కుటుంబ పాలన నడుస్తుంది, తాండూరులో కూడా కుటుంబ పాలన నడుస్తున్న సంగతి మనందరూ కూడా తెలిసిందే. మరి కుటుంబ పాలన నడుస్తుందని ఒక స్టేట్మెంట్ ఇచ్చిపోయిండు రేవంత్ రెడ్డి, మన రోహిత్ రెడ్డి. మరి.